హలో అండి, నేను మీ సాజిదాని. Welcome back to Sajida channel. ఇవాళ రెసిపీ వచ్చి పాతకాలం నాటి చింతకాయ పచ్చడి. మీలో ఎంతమందికి చింతకాయ పచ్చడి అంటే ఇష్టమో కామెంట్లో పెట్టండి. ఇప్పుడు తయారు చేసుకునే విధానం: 10-15 పచ్చిమిరపకాయలు తీసుకుందాం. అదేవిధంగా చిన్న కప్పుతో చింతకాయ పచ్చడి తీసుకుందాం. 3 టమాటాలు. ఇప్పుడు పచ్చిమిరపకాయల్ని మిక్సీ జార్లో వేసుకుందాం. టమాటాలు కట్ చేసుకొని వేసుకుందాం. మిక్సీ పట్టుకుని కచ్చా పచ్చాగా మిక్సీ పట్టుకుందాం. ఇప్పుడు జీలకర్ర ఒకటి హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకుందాం. ఇప్పుడు చింతకాయ పచ్చడి కూడా వేసుకొని మిక్సీ పట్టుకుందాం. మీలో నా ఛానల్ కొత్తగా చూసే మాట అయితే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సాజిదా ఛానల్. ఇప్పుడు మిక్సీ పెట్టుకున్నాం కదండి. ఇప్పుడు ఒక ఉల్లిపాయ, తాలింపు గింజలు, ఒక రెబ్బ కరివేపాకు, 4-5 వెల్లుల్లిపాయలు. ఇప్పుడు ఒక ప్యాన్ పెట్టుకొని 2-3 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఉల్లిపాయలు ఫ్రై చేసుకుందాం. ఇప్పుడు తాలింపు గింజలు వేసుకుందాం. ఈ పచ్చడి అనేది మాత్రం చాలా సూపర్ టేస్ట్గా ఉంటుందండి. పాతకాలం ఎవరైనా మీలో ఎంతమందికి తెలుసో చింతకాయ పచ్చడి పల్లెటూరులో చాలా ఎక్కువ చేసుకుంటారండి. మా అమ్మమ్మ నానమ్మ కాలం నాటి చింతపండు పచ్చడి. ఇప్పుడు మనం పేస్ట్ చేసుకున్నాం కదా, అది తాలింపులో వేసుకుందాం. బాగా నూనె అంతా బాగా పైకి తేలే వరకు ఉడకబెట్టుకుందాం. కానీ ఇప్పుడు హాఫ్ గ్లాస్ వాటర్ వేసుకొని ఉడకబెట్టుకుందాం. టీ గ్లాస్తో హాఫ్ వాటర్ చాలండి, ఎక్కువ వేసుకోవద్దు. చూసారా ఆయిల్ ఎంత బయటకు వచ్చేసిందో. అంతేనండి. Like, share, subscribe channel. కొత్తగా నా ఛానల్ చూసేమాటైతే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్కి చెప్పండి.